Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి సంక్రాంతి సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. అభ్యర్థుల కోరిక మేరకు ఈ ఆఫర్స్ ఈ ఒక్కరోజు అయితే ఎక్స్టెండ్ చేస్తాం. ఈ రోజు ఈవినింగ్ వరకు ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి. తర్వాత వీటి యొక్క ప్రైజెస్ అనేది మినిమం 100 రూపీస్ అయితే పెంచబడుతుంది. సో గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ పూర్తి వీడియో కోర్స్ అనేది మనం 299 రూపీస్కి అందిస్తున్నాం. దీంతో పాటుగా మీకు పూర్తి టెస్ట్ సిరీస్ కూడా మనం గతంలో కండక్ట్ చేసినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ అనేది దీంతో మనం ఉచితంగా అయితే అందిస్తున్నాం. ఇంకా ఆర్థమెటిక్, ప్యూర్ మ్యాథ్స్, రీజనింగ్ సంబంధించి కంప్లీట్ వీడియో కోర్స్ అనేది 99కి అందించడం జరుగుతుంది. ఇంకా దాంతోపాటు తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి పూర్తి వీడియో క్లాస్ అనేది 69 రూపీస్కి అందిస్తున్నాం. Telangana culture 100 bits, top 100 bits 30 rupees ఉంది. కానిస్టేబుల్ ఫుల్ వీడియో కోర్స్ అనేది 149 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ కూడా 149కి అందిస్తున్నాం. ఎస్ఐకి సంబంధించిన ఫుల్ వీడియో కోర్సు కూడా 149కి ఉంది. సో మీకు రాబోయేటువంటి ఏమైనా నూతన అంశాలు ఉన్నా కూడా వీటిలో కొన్ని చేర్చబడతాయి కనుక ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత వీటి యొక్క ప్రైజెస్ అనేది పెంచబడతాయి. ఈ రోజు ఈవినింగ్ వరకు మాత్రమే ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కొత్తగా 450 గ్రూప్ 1, 700 గ్రూప్ 2 పోస్టులతో పాటు 6000 డిఎస్సి, 10,000 పోలీస్ జాబ్స్కు నోటిఫికేషన్ విడుదల ఎప్పుడంటే అంటూ మనం సాక్షి వెబ్సైట్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇది మనకు నిన్నటి సాక్షి వెబ్సైట్లో వచ్చినటువంటి న్యూస్. దీంతో పాటు మనకు V6 వెలుగు ఛానల్లో కూడా, న్యూస్ ఛానల్లో కూడా దీనికి సంబంధించిన ఒక వీడియో అయితే రావడం జరిగింది. ఆ వీడియోను మనం ఆల్రెడీ మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తాం. చాలామంది అభ్యర్థులు దీనికి సంబంధించి ఇది నిజమా కాదా, ఇన్ని వేకెన్సీస్ తోటి మనకు నోటిఫికేషన్ వస్తుందా లేదా అని చెప్పేసి కొంతమంది అయితే కామెంట్ సెక్షన్లో అడగడం జరిగింది. ఒకసారి దీనికి సంబంధించి మనం ఇక్కడ చూసినట్లయితే గత 1 వీక్ బ్యాక్ మనకు TGPSC చైర్మన్ బుర్రా వెంకటేశం గారు ప్రెస్ మీట్ అయితే కండక్ట్ చేశారు. సో దానిలో భాగంగా మనకు మార్చ్ 31 వరకు ఈ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి వేకెన్సీస్కి సంబంధించి నోటిఫై చేస్తామని చెప్పి చెప్పారు. అండ్ ఏప్రిల్లో వాటికి సంబంధించిన రోస్టర్ ఖరారు చేసి మే 1 నుంచి జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి అయితే ప్రకటించారు. సో అదైతే మనకు అఫీషియల్గా మనకు TGPSC chairman ప్రకటించినటువంటి న్యూసే. కాకపోతే ఇక్కడ మనం V6 వెలుగు న్యూస్ ఛానల్లో మనం చూసినట్లయితే దాంతోపాటు ఇక్కడ సాక్షి వెబ్సైట్లో కూడా ఈ న్యూస్ అయితే ఇచ్చారు. దీనిలో మనకు విత్ వేకెన్సీస్తో పాటు అయితే ఇవ్వడం జరిగింది. ఇది 100% నిజమా అంటే ఇది మనం నమ్మడానికి అయితే ఛాన్స్ లేదు. ఇది వీళ్ళు గెస్ట్ చేస్తూ రాసినటువంటి న్యూస్ కింద అయితే మనం పరిగణలోకి తీసుకోవాలి. 450 గ్రూప్ 1 వేకెన్సీస్ ఉంటాయా అని చెప్పేసి అయితే కొంతమంది అడిగారు. ఇన్ని వేకెన్సీస్ ఉండకపోవచ్చు, ఇది నా యొక్క అభిప్రాయం మాత్రమే. 700 గ్రూప్ 2 పోస్టులు ఉంటాయంటే మేబీ ఉండేటువంటి ఛాన్స్ ఉంది. మన గతంలో కూడా చాలాసార్లు 1000కి పైన గ్రూప్ 2 వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి చాలా న్యూస్ పేపర్లో మనం వార్తలు అయితే చూసాం. సో 700 పోస్టులతోటి గ్రూప్ 2 నోటిఫికేషన్ రావడానికి అయితే ఛాన్స్ ఉంది. కాకపోతే ప్రభుత్వం మరి ఎన్ని వేకెన్సీస్ తోటి ఇస్తుందని మనం చూడాలి. ఎందుకంటే ఇది ప్రభుత్వం అఫీషియల్గా ప్రకటించింది కాదు, ఒక న్యూస్ ఛానల్ వచ్చినటువంటి న్యూస్ కిందనే మీరు పరిగణలోకి తీసుకోండి. 6,000 డిఎస్సి రావడానికి అయితే ఛాన్స్ ఉంది. ఆల్రెడీ మనకు డిప్యూటీ సీఎంగా ఎవరైతే భట్టి విక్రమార్క గారు గతంలో రాబోయే అంటే నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ ద్వారా 5 నుంచి 6,000 పోస్టులతోటి మరో డిఎస్సి చేస్తామని చెప్పేసి అయితే చాలాసార్లు ప్రకటించారు. ఇక పోలీస్ జాబ్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ పైన మనకి ఇప్పటివరకు ఎటువంటి క్లారిటీ లేదు. ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి అనౌన్స్మెంట్ కూడా రాలేదు కనుక ఇది కూడా మనం నమ్మడానికి అయితే ఛాన్స్ అయితే లేదు. ఇది ఒక వార్త కిందనే పరిగణలోకి తీసుకోండి. కాకపోతే ఈ నోటిఫికేషన్స్ వస్తాయి, ఇవి ఎన్ని వేకెన్సీస్ తోటి వస్తాయి అనేటువంటి మనం ఇప్పుడే చెప్పలేం. ఇప్పుడు ఇంకా మనకు ప్రభుత్వం వాటిని నోటిఫై చేయలేదని చెప్పేసి మనకు TGPSC chairman గారు అయితే చెప్పడం జరిగింది. అవి నోటిఫై చేసిన తర్వాత అండ్ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా మనకు అది కూడా జరుగుతుంది కనుక ఆ నివేదిక వచ్చిన తర్వాత ఈ వేకెన్సీస్ పైన మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఇదంతా రావడానికి మనకు మ్యాక్సిమం ఏప్రిల్ మంత్ అయితే పడుతుంది. ఏప్రిల్ వరకు వీటికి సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి, ఎన్ని వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ రావడానికి ఛాన్స్ ఉంటుందని ఒక ఐడియా మనకు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. కాకపోతే ఈ నోటిఫికేషన్స్ వస్తాయి కనుక ఎవరైతే సీరియస్గా గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుదాం అనుకున్న అభ్యర్థులు మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. కంపల్సరీ నోటిఫికేషన్స్ అయితే ఉంటాయి కనుక మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూగా కొనసాగించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు మన తెలంగాణలో వచ్చినటువంటి అప్డేట్ కనుక చూసినట్లయితే ఉద్యోగుల పదవి విరమణ వయసు పెంచరాదు అంటే ఇక్కడ ఒక న్యూస్ మనం చూడవచ్చు. ముఖ్యమంత్రికి ఆర్ కృష్ణయ్య లేఖ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసును 61 నుంచి 63 లేదా 60 సంవత్సరాలకు పెంచాలని ప్రభుత్వం ప్రతిపాదించినట్టు తెలుస్తుందని, ఆ ప్రతిపాదన వెంటనే విరమించుకోవాలని చెప్పేసి జాతీయ బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులైనటువంటి ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ మేరకు ఆయన బుధవారం ముఖ్యమంత్రికి లేఖ రాశారు. రాష్ట్రంలో ఉద్యోగాలు లేక దాదాపుగా 16 లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతున్నారని, ఇంకా విరమణ వయసు పెంచితే నిరుద్యోగులకు తీరని అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఆయన అన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది 100% కరెక్ట్. విరమణ వయసు పెంచితే వేకెన్సీస్ తగ్గుతాయి కనుక నిరుద్యోగులకు ఇది అన్యాయం చేకూరేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి నిరుద్యోగులు రాత్రింబవళ్ళు ఇల్లు తిరిగి ప్రచారం చేశారని, ఇప్పుడు వారికి ఉద్యోగాలు రాకుండా చేయడం ద్రోహమే అవుతుందని చెప్పేసి అన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో పదవి విరమణ వయసు పెంచితే 40,000 మంది నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు కోల్పోతారని చెప్పేసి ఇక్కడ ఆ లేఖలో రాసినట్టు చూడవచ్చు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తానని హామీ ఇచ్చారని, కానీ ఇంతవరకు ఆ హామీ పూర్తి కాకుండా ఇంకా ఉద్యోగ అవకాశాలు తగ్గించడం న్యాయం కాదని చెప్పేసి ఇక్కడ ప్రకటించినట్లయితే చూడవచ్చు దీని ద్వారా. సో మనకు పదవి విరమణ వయసు అయితే పెంచకూడదు. దీన్ని పెంచడం వల్ల చాలా ఖాళీల సంఖ్య తగ్గేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ మనకు ఆర్ కృష్ణయ్య గారు ముఖ్యమంత్రికి ఒక లేఖ రాసినట్లు ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మనకి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే వచ్చింది, ఎకానమీకి సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ జనరల్ స్టడీస్ రీజనింగ్ సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు ప్రపంచ చరిత్రకు సంబంధించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. అండ్ వెలుగు సక్సెస్లో కమ్యూనిస్టు ఉద్యమం అని చెప్పేసి ఒక ఆర్టికల్ చూడవచ్చు. సో వీటికి సంబంధించి మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. మీకు రానున్నటువంటి పోటీ పరీక్షలు ఇది చాలా యూజ్ అవుతుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. గత 2 డేస్ నుంచి వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా దీంట్లో నేను యాడ్ చేసి చెప్పడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ విధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మొదటి కరెంట్ అఫైర్ కనుక ఇక్కడ చూసినట్లయితే నేవీలోకి 3 యుద్ధ నౌకలు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. సముద్ర భద్రతలో అగ్రగామిగా ఎదుగుతున్న మోదీ, ఈ 3 దేశీయంగా తయారైనవే అండ్ దేశ నౌక చరిత్రలో ఇదే తొలిసారి అన్న ప్రధాని అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో నిన్న మనకు బుధవారం రోజున ప్రధాని మోడీ గారు ముంబైలో ఉన్నటువంటి నేవల్ డాక్ యార్డ్ నుంచి ఈ యుద్ధ నౌకలను ఏవైతే మనకు ఐఎన్ఎస్ సూరత్ కావచ్చు, ఐఎన్ఎస్ నీలగిరి, అదేవిధంగా ఐఎన్ఎస్ వాగ్షీర్ను జాతికి అంకితం చేయడం జరిగిందనమాట. ఈ మూడింటి పేర్లు గుర్తుంచుకొని నేరుగా అడుగుతారు ఎక్కడి నుంచి అని చెప్పేసి కూడా అడగవచ్చు, ముంబై అని చెప్పేసి గుర్తుంచుకొని వీటి యొక్క ఇంపార్టెన్స్ కూడా ఇచ్చారు. ఈ యుద్ధ నౌకల యొక్క ప్రత్యేకత ఏంటంటే కూడా ఇచ్చారు. ఇక్కడ ఈ మూడింటి పేర్లు కనుక చూసినట్లయితే ఐఎన్ఎస్ నీలగిరి, ఈ పేర్లు ఇంపార్టెంట్ అని గుర్తుంచుకొని తర్వాత ఐఎన్ఎస్ సూరత్, ఐఎన్ఎస్ వాగ్షీర్. ఈ ఐఎన్ఎస్ నీలగిరికి సంబంధించి చూసినట్లయితే ఇది ప్రాజెక్ట్ 17A stealth frigate క్లాస్లో ఫస్ట్ వార్షిప్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇందులో అడ్వాన్స్డ్ స్టెల్త్ టెక్నాలజీ వినియోగించారంట. దీనిపై నుంచి ఈ MH-60R లాంటి హెలికాప్టర్లను కూడా ఆపరేట్ చేయొచ్చు అని చెప్పేసి ఇచ్చారు. దాంతోపాటు ఐఎన్ఎస్ సూరత్ సంబంధించి ఇది కూడా ప్రాజెక్ట్ 15B stealth డిస్ట్రాయర్లో చివరిదంట. దేశంలోనే తొలిసారిగా AI enable వార్షిప్ని ద్వారా దీన్ని ఆపరేట్ చేయడం జరుగుతుందంట. ఇది దాదాపుగా ఈ ఐఎన్ఎస్ నీలగిరి కంటే పెద్దది. ఇక నెక్స్ట్ ఇక్కడ ఐఎన్ఎస్ వాగ్షీర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది 75Bలో చివరి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ పేర్లు ఇంపార్టెంట్. ఎక్కడి నుంచి మోడీ గారు రీసెంట్గా వీటిని జాతికి అంకితం చేశారని చెప్పేసి అడగవచ్చు, ముంబై నుంచి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే కక్షలోకి 3 ఫైర్ ప్లే ఉపగ్రహాలు అంటే ఇక్కడ చూడవచ్చు. చరిత్ర సృష్టించిన బెంగళూరుకు చెందినటువంటి ప్రైవేట్ కంపెనీ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. అంతరిక్ష రంగంలో బెంగళూరుకు చెందినటువంటి ప్రైవేట్ స్టార్టప్ కంపెనీ ఫిక్సెల్ చరిత్ర సృష్టించింది. ఇమేజింగ్ శాటిలైట్లను ప్రయోగించినటువంటి తొలి భారత ప్రైవేట్ కంపెనీగా రికార్డ్ నెలకొల్పినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కంపెనీ పేరు గుర్తుంచుకోండి, ఏ స్టార్టప్ అని చెప్పేసి అంటాడు, ఫిక్సెల్ అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ ఫిక్సెల్కి చెందినటువంటి 3 ఫైర్ ప్లే ఉపగ్రహాలు బుధవారం ఈ యుఎస్ కాలిఫోర్నియాలో ఉన్నటువంటి వండన్బర్గ్ స్పేస్ ఫోర్స్ బేస్ నుంచి SpaceX company Falcon 9 rocket ద్వారా ఇవి విజయవంతంగా ప్రయోగించబడినాయి అంట. ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎన్ని ఉపగ్రహాలు అనేది అడగడానికి ఛాన్స్ ఉంటుంది. 3 ఉపగ్రహాలు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఏ ప్రాంతానికి సంబంధించిందంటే బెంగళూరుకు సంబంధించినటువంటి ఫిక్సెల్కి సంబంధించినటువంటి స్టార్టప్ కంపెనీ మనకు ఈ ఇమేజింగ్ శాటిలైట్లను మొట్టమొదటిసారిగా ప్రయోగించినటువంటి భారత ప్రైవేట్ కంపెనీగా రికార్డ్ సృష్టించింది. ఇది గుర్తుంచుకోవాలి. ఇవి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. కంపెనీ పేరు, పంపించినటువంటి ఉపగ్రహాలు, అవి ఏ టైప్ ఆఫ్ ఉపగ్రహాలు అని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఫైర్ ప్లే అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే హైకోర్టుకు 4 కొత్త న్యాయమూర్తులు అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. జిల్లా జడ్జిల పేర్లను సిఫార్సు చేసినటువంటి సుప్రీం కొలీజియం. అదేవిధంగా సీజేఐగా జస్టిస్ సుజయ్ పాల్కు తాత్కాలిక బాధ్యతలు అని చెప్పేసి మరొక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా సీనియర్ న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ సుజయ్ పాల్ తాత్కాలిక బాధ్యతలు అయితే అప్పగిస్తున్నట్టు రాష్ట్రపతి మనకు మంగళవారం రోజు ఉత్తర్వులు జారీ చేసినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అయితే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ అలోక్ ఆరాధేను రీసెంట్గా మనకు బాంబే హైకోర్టు సీజేఐగా అయితే బదిలీ అయినటువంటి నేపథ్యంలో మనకి ఇప్పుడు తాత్కాలిక ఇది హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా సుజయ్ పాల్ గారు అయితే నియమితులు కావడం జరిగింది. సో హైకోర్టు గురించి మనకు రాజ్యాంగంలో ఏ ఆర్టికల్స్ తెలుపుతాయి అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గురించి తెలిపేటువంటి ఆర్టికల్స్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. దాంతోపాటు ఇక్కడ మనకు జిల్లా జడ్జిలకు సంబంధించి మనకు హైకోర్టు న్యాయమూర్తులే కూడా నియమిస్తున్నట్లు ఇక్కడ కొలీజియం అయితే సిఫార్సు చేసింది. వాళ్ళ పేరు చూసినట్లయితే ఇక్కడ రేణుకా యారా, అదేవిధంగా నందిగొండ నరసింగరావు అండ్ తిరుమలాదేవి, అదేవిధంగా మధుసూదన్ రావు అని చెప్పేసి ఈ నలుగురిని హైకోర్టు కొత్త న్యాయమూర్తులుగా నియమించాలని చెప్పేసి ఇక్కడ కొలీజియం సిఫార్సు చేసినట్లు ఒక వార్త అయితే మనం చూడవచ్చు. ఇంకా ఇక్కడ మనం చూసినట్లయితే జోకోవిచ్ 430 అంటే ఇక్కడ మనం చూడవచ్చు. అత్యధిక గ్రాండ్ స్లామ్ మ్యాచ్లు ఆడినటువంటి ప్లేయర్గా నోవాక్ ఘనత, Roger Federer record break, Australian ఓపెన్లో మూడో రౌండ్కు చేరినటువంటి సెర్బియా లెజెండ్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే సెర్బియా స్టార్ ప్లేయర్ నోవాక్ జోకోవిచ్ టెన్నిస్లో చరిత్ర సృష్టించినట్లు ఇక్కడ చూడవచ్చు. మరో అద్భుతమైనటువంటి రికార్డును అయితే ఇక్కడ సృష్టించడం జరిగింది. అత్యధిక గ్రాండ్ స్లామ్ ఆడినటువంటి ప్లేయర్గా రికార్డు సృష్టించారు. అంతకుముందు ఇది మనకు రోజర్ ఫెదరర్ పేరిట ఉండేటువంటి రికార్డును 430 గ్రాండ్ స్లామ్ ఆడినటువంటి తొలి ప్లేయర్గా మనకు రికార్డు సృష్టించడం జరిగింది. ఆ పేరు గుర్తుంచుకోండి. అండ్ ఏ దేశానికి సంబంధించినటువంటి ప్లేయర్ అంటే సెర్బియా. ఇది మనకు ప్రీవియస్లో చాలాసార్లు అడిగాను. అంటే జోకోవిచ్ ఈ క్రింది ఏ దేశానికి సంబంధించినటువంటి ఆటగాడు అని చెప్పేసి కూడా ప్రీవియస్లో మనకు క్వశ్చన్ అడిగారు కనుక ఆ దేశానికి సంబంధించిన పేరు కూడా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇస్రో చైర్మన్గా మనకు నారాయణ్ బాధ్యతల స్వీకరణ అంటే ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ మనం గతంలో చూసాం. ఇస్రో నూతన చైర్మన్గా మనకు వి నారాయణ్ బాధ్యతలు అయితే నిన్న స్వీకరించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్టయితే దేశవ్యాప్తంగా ప్రకృతి వైపరీత్యాలకు 2400 మంది మృతి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. వార్షిక వాతావరణ నివేదిక 2024లో వెల్లడి. ఇది మనకు ఈ నివేదికకు సంబంధించి గతంలో తెలంగాణ గ్రూప్ 1 ప్రిలిమ్స్లో ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ నివేదిక. దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ పీడిఎఫ్ కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే దేశంలోని వివిధ ప్రాంతాల్లో గత ఏడాది సంబంధించినటువంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల 2400 మంది మరణించారని వార్షిక వాతావరణ నివేదిక 2024 వెల్లడించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ 2024 2400 అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటుంది. సో ఉరుములు అదేవిధంగా పిడుగుపాట్లతో 1280 మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి కూడా దీనిలో పేర్కొన్నారు. దీనిలో మనకు ఆంధ్రప్రదేశ్ సంబంధించి 50 మంది చనిపోయారని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ తెలంగాణ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. నేను వీలైతే ఈ పీడిఎఫ్ను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాం. దానిలో మనకు ఏ ఏ రాష్ట్రాల్లో ఎంతమంది చనిపోయారు, ఏ ఏ రాష్ట్రాల్లో ఎక్కువ మంది చనిపోయారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక ఆ పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కానీ అక్కడ నుంచి దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని చదవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే 435 కొట్టారంటే ఇక్కడ చూడవచ్చు. వన్డేలో తమ అత్యధిక స్కోర్ నమోదు చేసినటువంటి భారత్ జట్టు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ప్రతిక స్మృతి మందాన శతకాలు, భారత్ తరపున స్మృతి ఫాస్టెస్ట్ సెంచరీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చివరి వన్డేలో 304 పరుగుల తేడాతో ఐర్లాండ్పై టీమిండియా జయబేరి, అత్యధిక పరుగుల తేడాతో భారత్ ఘన విజయం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ కొన్ని రికార్డ్స్ అయితే మనకు నమోదయ్యాయి. అంటే భారత మహిళా జట్టు తరపున ఇది అత్యధిక స్కోర్ అనమాట, 435 అనేటువంటి అత్యధిక స్కోర్, ఇది గుర్తుంచుకోండి. ఏ జట్టుతో చేశారని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, ఐర్లాండ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దాంతోపాటు ఇక్కడ అత్యధిక పరుగుల తేడాతోటి కూడా మన భారత మహిళల జట్టు ఈ జట్టుపై గెలిచింది. ఇక్కడ ఆ రన్స్ కనుక చూసినట్లయితే 304 రన్స్ తోటి గెలిచింది. ఇదే అతిపెద్ద విజయం అన్నమాట భారత్ సంబంధించి. ఇంకా ఫాస్టెస్ట్ సెంచరీ మహిళల తరపున ఫాస్టెస్ట్ సెంచరీ మనకు స్మృతి మందాన ఈ 100 రన్స్ అనేది చేయడం జరిగింది కనుక ఈ 3 రికార్డ్స్ ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఒకటే మ్యాచ్లో 3 రికార్డ్స్ అనేటువంటి నమోదయ్యాయి కనుక అది ఏ దేశంతో అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఐర్లాండ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ మనం ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్ చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే కేంద్ర జల సంఘం చైర్మన్గా ముఖేష్ కుమార్ సిన్హా 2025 జనవరి 13న ఇతన్ని కేంద్రం అయితే నియమించినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. 2025 ఏప్రిల్ వరకు ఈయన ఈ పదవిలో కొనసాగుతారని చెప్పేసి ఇచ్చారు. ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి ఏదైతే గోదావరి నది యాజమాన్య బోర్డుకి ఇతను చైర్మన్గా అయితే కొనసాగుతున్నారంట. ప్రజెంట్ అయితే కేంద్ర ప్రభుత్వం ఇతన్ని కేంద్ర జల సంఘం యొక్క చైర్మన్గా అయితే నియమించింది. పేరు గుర్తుంచుకోండి అండ్ దేనికి సంబంధించి నియమించింది అనేది గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకు ఒక నివేదిక అయితే రావడం జరిగింది. వాతావరణ మార్పులు, మానవ తప్పిదాలతో ప్రపంచవ్యాప్తంగా జీవ వైవిధ్యం క్షీణిస్తుందని, జీవ వైవిధ్య అదేవిధంగా పర్యావరణ వ్యవస్థ సర్వీసులపై మనకు అంతర్ ప్రభుత్వాల వేదిక అనేటువంటిది ఒక నివేదిక అయితే రిలీజ్ చేసింది. సో దీనిలో మనకి ఏంటంటే ఈ జీవ వైవిధ్య క్షీణత ప్రభావం ఆర్థిక వ్యవస్థపై దాదాపుగా 10 నుంచి 25 ట్రిలియన్ డాలర్ల వరకు ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతోపాటుగా ఈ 2000 నుంచి 2010 మధ్య కాలంలో జీవ వైవిధ్య తగ్గుదల ప్రభావాన్ని 41% మంది ప్రజలు ప్రత్యక్షంగా చూడగా 9% మందిలో తీవ్ర ఈ ఆరోగ్య సమస్యలు, అదేవిధంగా 5% ప్రాంతాల్లో పోషకాహార లోపాలు జరిగాయని చెప్పేసి నివేదిక అయితే తెలుపుతుంది. సో ఇవి కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి అయినటువంటి పీయూష్ గోయల్ 2024 జనవరి 14న మనకు నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డును వర్చువల్గా అయితే ప్రారంభించడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. దీనికి చైర్మన్గా మనకు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం అంకాపూర్ గ్రామానికి చెందినటువంటి భాజపా నాయకుడైనటువంటి పల్లె గంగారెడ్డిని నియమించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఈ పేరు గుర్తుంచుకోండి. అండ్ ఇది ఎక్కడ మనకు పసుపు బోర్డుని ఏర్పాటు చేశారని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మనం ఇందూరుగా పిలుస్తాం నిజామాబాద్. సో నిజామాబాద్లో దీన్ని మనకు మంత్రి పీయూష్ గోయల్ గారు ప్రారంభించారు. ఎవరు ప్రారంభించారని కూడా అడగవచ్చు. ఇది వర్చువల్గా మనకు ప్రారంభించడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించినటువంటి ట్యాంక్ విధ్వంసక గైడెడ్ క్షిపణి నాగ్ మార్క్ 2 పరీక్షను భారత్ విజయవంతంగా పరీక్షించింది. అయితే ఇది ఎక్కడంటే మనకు రాజస్థాన్లో ఉన్నటువంటి పోఖ్రాన్ ఇందుకు వేదిక అయింది. ఆ ప్లేస్ గుర్తుంచుకోండి, నేరుగా అడగవచ్చు ఎక్కడ దీన్ని ప్రయోగించారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. రాజస్థాన్ పోఖ్రాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మనం గ్రూప్ 3కి సంబంధించినటువంటి సర్వే అనేది కండక్ట్ చేస్తాం. ఆ సర్వే లింక్ నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను. చాలామంది మార్క్స్ అయితే ఎంటర్ చేయలేదు, వీడియో చేయండి సార్ అని చెప్పేసి అడుగుతున్నారు. మీరు ఈరోజు ఎక్కువ మంది మార్క్స్ ఎంటర్ చేసినట్లయితే నేను ఈవినింగ్ వరకు గ్రూప్ 3కి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వీడియో చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో దాంతోపాటు మనం కొన్ని ఆఫర్స్ అయితే ఇచ్చాం.
సో వీటిని ఎవరికైనా కావాలనుకుంటే ఈ ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్స్ ఉంటాయి. సంక్రాంతి సందర్భంగా తీసుకొచ్చిన ఆఫర్స్ ఇవి. కావాలనుకుంటే ఈ రోజు ఈవినింగ్ వరకు తీసుకునే ప్రయత్నం చేయండి. మీకు గ్రూప్ 2కి సంబంధించి కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్, అదేవిధంగా ఫారెస్ట్ బిట్ ఆఫీసర్, ఇంకా ఇతర కోర్సెస్ సంబంధించినటువంటి వాటిపైన కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.